నమస్తే, welcome to our channel. నేను మీ Zakir Hussain. Telugu film dance direction అసోసియేషన్లో కొన్ని అవకతవకలు జరుగుతున్నట్టు కొంతమంది మనల్ని ఆశ్రయించడం జరిగింది. ఒకసారి మాట్లాడి చూద్దాం. సో నమస్తే అన్న. సో అన్న చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
నన్ను మా అసోసియేషన్ వాళ్ళు, మా ప్రెసిడెంట్, సెక్రటరీ వాళ్ళు ఒక త్రీ మంత్స్ బ్యాక్ నన్ను సస్పెండ్ చేశారు. ఎందుకు సస్పెండ్ చేశారు, దేని విధంగా, ఏ ఏ కారణాల చేత సస్పెండ్ చేశారు అనేది కనీసం కమిటీకి పిలిపించి కూడా మాట్లాడలేదు.
ఓకే
ఏ కమిటీకి పిలిపించలేదు, ఏం చెప్పలేదు. నేను వేరే ఫెడరేషన్ వాళ్ళతోటి వాళ్ళతో మాట్లాడి, సరే ఇలా పరిస్థితి ఇలా జరిగింది అని అంటే, మా ఫెడరేషన్ వాళ్ళు మా వీళ్ళతో మాట్లాడితే, మా ప్రెసిడెంట్ సెక్రటరీ వాళ్ళతో మాట్లాడితే మేము కమిటీకి పిలిపించుకుంటాం, కమిటీకి పిలిపించుకొని మాట్లాడతా అని చెప్పి చెప్పారు.
ఓకే
ఈ రోజు వరకు నా నా మీద వేసిన సస్పెన్షన్ డేట్ కూడా అయిపోయింది. ఈ రోజు వరకు కూడా నా పేమెంట్స్ కానీ, నన్ను ఎందుకు సస్పెండ్ చేశారు, దానికి రీజన్స్ ఏంటి, ఒకవేళ నేను మాట్లాడిన దాని మీద వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు, ఏ విధమైన ఇన్ఫర్మేషన్ లేకుండా నన్ను సస్పెండ్ చేసేసి అలా పక్కన పెట్టారు.
ఓకే ఓకే అంటే ఏమీ లేకుండా ఎందుకని సస్పెండ్ చేస్తారన్న? అంటే మీరు ఏమన్నా అట్లా లోపల అసోసియేషన్లో ఏమన్నా చేయడం కానీ అట్లా ఏమన్నా జరిగిందా?
అవును, అంటే మా అసోసియేషన్లో జరిగేటువంటి కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, వాటికి వ్యతిరేకంగా మాట్లాడాను.
ఓకే
ఇప్పుడు బేసిక్గా ఫస్ట్ వచ్చి ఏంటంటే, అసోసియేషన్లో అందరు మెంబర్స్ సమానమే.
ఓకే
నేను ఇక్కడ ఏమంటారు, అడ్మిషన్ ఫీజు త్రీ ల్యాక్స్ కట్టి నేను ఇందులో మెంబర్షిప్ తీసుకున్నాను.
త్రీ ల్యాక్స్ కట్టి మెంబర్షిప్ తీసుకున్నారు. ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారండి ఇందులో మీరు?
మెంబర్షిప్ తీసుకున్నాను నేను ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది.
Fourteen years. Okay
fourteen years నుంచి నేను ఇక్కడే వర్క్ చేస్తున్నాను, ఇందులో డాన్సర్గా వర్క్ చేస్తున్నాను. ఇలాంటి కొన్ని సిచ్యువేషన్లో కొంతమంది కావాల్సుకొని మా వాళ్ళే ప్రెసిడెంట్గా ఉండాలి, వీళ్ళు ఇలా ఉండాలి అని చెప్పి కొంతమంది వెళ్ళి డిమాండ్ చేశారు. సో అలాంటి విషయాలకి నేను కొంచెం వ్యతిరేకంగా ఎగనిస్ట్గా వెళ్ళాను.
అగెనిస్ట్గా వెళ్ళారు. ఓకే
ఎగనిస్ట్గా వెళ్ళిన దానికి వీళ్ళందరూ కొంతమంది మైండ్లో పెట్టుకొని వీడిని పక్కకు పెట్టాలి అని చెప్పేసి నన్ను అలా పక్కకు జరపడం జరిగింది.
ఓకే
నేను అప్పటి నుంచి చాలా మందితో ఫోన్ చేపిస్తున్నాను, నన్ను పిలవండి, కమిటీకి పిలవండి, నేను వచ్చి మాట్లాడతానని చెప్తున్నాను. ఈ రోజు వరకు ఏ రోజు కూడా నన్ను కమిటీకి పిలిపించలేదు. నా మీద ఎందుకు ఫైన్ వేశారు ఏంటి అంటే కూడా దానికి సమాధానం చెప్పట్లేదు.
ఓకే ఫైన్ ఎంత వేసారన్న?
Twenty five thousand rupees fine వేశారు.
Twenty five thousand. మామూలుగా ఇప్పుడు మీకు
మేము చేసేదే మేము లేబర్ వర్క్, మేము చేసేదే కార్మికులము, మేము కార్మికులము. మాకు వచ్చే ఆ శాలరీయే అంతంత మాత్రం ఉంటుంది. దానికి ఇరవై ఐదు వేల రూపాయల ఫైన్, మూడు నెలలు సస్పెన్షన్, పని చేయొద్దు అని అంటే ఎలా బ్రతకాలి మేము?
ఓకే, అయితే ఇప్పుడు మీకున్న ఈ ప్రాబ్లమ్ని ఫస్ట్ అసలు మీరు మీకున్న అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందా?
ఆల్రెడీ ఈ త్రీ మంత్స్ నుంచి ఇదే జరుగుతుంది.
త్రీ మంత్స్ నుంచి.
నేను ఫెడరే అధికారులు అంటే మా యూనియన్ వాళ్ళే కాదు, నేను ఫెడరేషన్ కూడా తీసుకెళ్ళాను.
ఓకే, వాళ్ళేమన్నారు?
వీళ్ళు వస్తా వస్తా అని అంటున్నారు, వస్తా అంటున్నారు, రావట్లేదు. మేము కమిటీకి పిలిపించుకుంటాం అంటున్నారు, రావట్లేదు, కమిటీకి పిలిపించట్లేరు.
ఓకే
ఎందుకు పిలిపించట్లేరు అనేది తెలియదు. ఇప్పుడు కూడా మొన్న రీసెంట్గా జరిగిన కమిటీ మీటింగ్లో ఏమన్నా నిర్ణయం తీసుకురా నా గురించి అని చెప్పేసి ఆ కమిటీ మీటింగ్ జరిగినటువంటి ఆ రూల్స్ ఏవైతే ఉన్నాయో అవి చదివాను.
ఓకే
చదివితే దాంట్లో నా గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. సో ఇంకా అది నాకు ఇంకా బాధ అనిపించింది. బాధ అనిపించి సరే ఇంకా అసలు నా ఏమైనా పర్లేదు, నేను దీని గురించి ఈ విషయం గురించి ఏదైనా సరే అటో ఇటో తేల్చుకున్న వెళ్దామని చెప్పి ఇక్కడికి వచ్చి కూర్చోవడం జరిగింది. ఈ రోజు వరకు ఇప్పటి వరకు కూడా మా యూనియన్లు అందరికీ తెలుసు, కానీ ఏ ఒక్క ప్రెసిడెంట్ సెక్రటరీ కానీ ఇక్కడికి ఇప్పటికి కూడా రాలేదు,
ఎవరిని మిమ్మల్ని అసలు వచ్చి ఏంటి మీ ప్రాబ్లం ఏంటని కూడా అడగలేదు.
ఎవరు అడగలేదు.
ఓకే
ఇప్పటి వరకు ఎవరు రాలేదు కూడా, ఆఫీస్కే రాలేదు ఇప్పటి వరకు.
ఓకే, అయితే ఇప్పుడు ఇందాక మీరు చెప్తా కొన్ని ఇబ్బందులకు కూడా గురి చేస్తున్నారు అని అన్నట్టుగా చెప్పారు కదా, అంటే ఎలాంటి ఇబ్బందులు అన్న?
<coughs> నాకు వర్క్ చెప్పొద్దు అని చెప్పేసి యూనియన్ నుంచి డెసిషన్ తీసుకున్న తర్వాత నేను నా పర్సనల్గా కొంతమంది మాస్టర్లకి మాస్టర్ ఇలా నన్ను ఇలా చేస్తున్నారు ఇది అని అంటే వాళ్ళు సపరేట్గా అరే నువ్వు నువ్వు చేసిన దాంట్లో ఎటువంటి తప్పు లేదు, సో నువ్వు ఖచ్చితంగా మాతో వర్క్ రావచ్చు అని చెప్పేసి కొంతమంది మాస్టర్లు మాకు వర్క్ ఇచ్చారు. వర్క్ ఇస్తే వాళ్ళకు కూడా ఫోన్ చేసి నువ్వు ఎలా వర్క్ చెప్తావు, నువ్వు వర్క్ చెప్పొద్దు అని చెప్పేసి మా సెక్రటరీ మా ప్రెసిడెంట్ ఇద్దరు బెదిరిస్తున్నారు వాళ్ళని.
ఓకే.
అలాగే వేరే ఇన్ఛార్జ్ అనే ఒక సత్యాన్న అనే ఇన్ఛార్జ్ ఉన్నాడు, ఆయన నాకు పని చెప్పాడు అని చెప్పేసి ఆయన పేమెంట్ కూడా ఆపేశారు.
ఓకే.
నాది మూడు నెలల నుంచి పేమెంట్లు ఆపారు.
ఓకే.
సో ఇట్లా అయితే మేము ఎలా బతకాలి?
ఓకే. అయితే అన్న ఇప్పుడు మూవీ ఇండస్ట్రీలో ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ఇప్పుడు దిల్ రాజు గారి దగ్గరికి వెళ్తున్నారు కదా, సో అట్లా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఏమన్నా ట్రై చేశారా మీరు?
లేదు, నేను అంటే నాకు మాకు తెలిసి మా ఫెడరేషనే మెయిన్ ఇంపార్టెంట్.
ఓకే, వాళ్ళ దగ్గరికి వెళ్ళారు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. ఫెడరేషన్ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఫెడరేషన్ వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. లేదు నేను నేను ఆ ఇష్యూలో నేను సాల్వ్ చేస్తాను బాబు అని చెప్పి అనిల్ గారు కానీ మన అమిరాజ్ గారు కానీ చెప్పారు. వాళ్ళు వీళ్ళకు కూడా ఫోన్ చేసి చెప్పారు, ఆ ఇష్యూని కొంచెం సాల్వ్ చేయండి అని చెప్పి చెప్పారు.
ఉమ్.
వాళ్ళు ఏమంటున్నారు, మేము కమిటీ మీటింగ్ పెట్టుకుని కమిటీ మీటింగ్ పిలిపించి ఆ అబ్బాయితో మాట్లాడతాము, మాట్లాడి దాని ఇష్యూని సెటిల్ చేస్తాము అని చెప్పి చెప్పారు.
ఓకే.
ఈ రోజు వరకు కూడా కమిటీ మీటింగ్ జరగలేదు.
ఓకే. అవకతవకలు జరుగుతున్నాయి అన్నారు కదన్న, అంటే ఎట్లాంటివి?
అదే ఇప్పుడు వన్స్ అవును
ఇప్పుడు మీరు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి వచ్చామన్నా అంటున్నారు, మీరే సీనియర్స్, ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళకి కూడా ఇలా జరగదని ఏంటి?
అందరికీ జరుగుతుంది. కొత్తగా వచ్చి ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళనే మెయిన్ టార్గెట్ చేస్తారు.
సో ఉమ్,
ఇప్పుడు నేను ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది కదా, నన్నే ఇలా చేశారంటే ఇంకా నా నా తర్వాత వచ్చిన బ్యాచ్ వాళ్ళని ఎలా చేస్తారు, ఎలా చూస్తారు?
ఉమ్, అవును.
సో ఇప్పుడు వన్స్ మెంబర్షిప్ తీసుకున్న తర్వాత యూనియన్కి అందరు సమానమే, నేను సమానమే, ఇతను సమానమే, నా కింద ఉన్నోళ్ళు నా పై ఉన్నోళ్ళు అందరు సమానమే.
ఉమ్,
మేము వర్క్ చేసినప్పుడు మాకు పేమెంట్ అందరికి సమానంగా వస్తుంది కదా, మరి మాకు దీంట్లో హక్కులు ఎందుకు సమానంగా లేవు?
ఉమ్, ఎస్.
మా హక్కులన్నీ సమానంగా ఉండాలి కదా.
ఉమ్,
నేను మాస్టర్ని, నేనే ప్రెసిడెంట్గా ఉంటా, నేను డాన్సర్, నేను సెక్రటరీ ఉంటా, కమిటీ, ఇవన్నీ ఎక్కడి?
ఓకే.
ఇలా చాలా జరిగాయి. ఇంతకుముందు ల్యాండ్ విషయంలో కూడా, ల్యాండ్ కట్టిన డబ్బుల విషయంలో కూడా ఇలా సీనియర్స్ జూనియర్స్ అని డివైడ్ చేయడం జరిగింది.
ఉమ్, ఓకే.
అప్పుడు కూడా ఇలానే ఫైట్ చేయాల్సి వచ్చింది. తర్వాత మేము వేరే బాడీలోకి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ఎవరు లేరు, యూనియన్కి అందరు మెంబర్స్ అందరూ ఒకటే, ఇలా సీనియర్స్ జూనియర్స్ అని డివైడ్ చేయొద్దు అని చెప్పి చాలా స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకున్నాం.
ఉమ్, ఓకే.
అయినా సరే మళ్ళీ రీసెంట్గా ఇలాంటి ఇష్యూస్ అన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
అంటే మేము కొంతమంది ఏంటంటే మాట్లాడలేరు మాస్టర్స్కి ఎదురుగా, అరే ఇలా ఇలా జరుగుతుంది, ఒకవేళ మాస్టర్స్ మనకు వర్క్ చెప్పరేమో అనే ఒక వర్క్ పోతుంది అనే ఇబ్బందులతో ఎవరు మాట్లాడరు.
ఉమ్, వాళ్ళకు కూడా వర్క్ పోతుంది. ఓకే. ప్ర ఓకే.
మాట్లాడే వాళ్ళని ఇలా చేస్తారు.
ప్రధానంగా దీని వెనక ఎవరున్నారంటే ఎవరి పేరు చెప్తారు? ఎవరు అసలుకి అంతే ఇదంతా?
లేదు, మా ప్రెసిడెంట్ సెక్రటరీనే
పేరు పేరు
ప్రకాష్ గారు అండ్ దేవర్ సింగ్ గారు.
ఓకే. ప్రకాష్ గారు.
అవును,
సో దీని వెనక ఇప్పుడు ఇంత జరుగుతున్నప్పటికీ ఎవరు మీరు ఎవరి దగ్గరికి అయితే వెళ్ళామంటున్నారు, సో వాళ్ళు కూడా ఎలాంటి రెస్పాండ్ ఇవ్వలేదంటారు?
లేదు వాళ్ళు రెస్పాండ్ ఇచ్చారు, వీళ్ళకి ఫోన్ చేసి అడిగారు కూడా, మీరు ఆ ఇష్యూని సాల్వ్ చేయండి, అది ఊకుకే మా దగ్గరికి వస్తుంది, ఎందుకు ఇలా అబ్బాయిని వీళ్ళు వినట్లేరు.
ఉమ్. అయినా కానీ వీళ్ళు ఓకే. సో మీరేంటన్నా, మీరేంటి మామూలుగా మీకు కూడా ఇట్లాంటివి ఏమన్నా ఫేస్ చేశారా?
ఆ, ఇట్లాంటి యూనియన్లో చాలానే జరుగుతున్నాయి. అందుకే మేము సెవెన్ ఇయర్స్ అవుతుంది కార్డు తీసుకొని.
మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ? Seven years. Okay.
ఈ పేమెంట్ విషయంలో అంటే ఏం మాట్లాడినా కానీ, అంటే నా మనసులో ఉన్నది యూనియన్లో ఏం మాట్లాడినా కానీ ఈ వర్క్ ఆపడం అనేది సెవెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నా.
Okay.
First of all work ఆపేస్తారు, వాడు ఎక్కువ మాట్లాడుతున్నారు వాడిని తొక్కేయాలి.
ఓకే.
ఇది ఏంటంటే ఇది ఒక రాజకీయ ఇండస్ట్రీలో ఇది ఒకటి, మా యూనియన్లో అయితే ఎక్కువ అయిపోయింది. ఎవరు మాట్లాడతారో వాళ్ళని ఖచ్చితంగా తొక్కేసేయడం అనేది జరుగుతుంది. వాళ్ళని సాంగ్లు ఆపడం, సస్పెండ్ చేయ. ఈ రోజు నేను మాట్లాడుతున్నా కదా, ఈ రోజు మాట్లాడిన దానికి కూడా వీళ్ళు ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు, దీని మీద సస్పెండ్ అని గిస్పెండ్ అని కూడా ప్రాబ్లం క్రియేట్ చేయడానికే చూస్తారు. అంటే నిజాయితీగా as as a rebel rule ప్రకారం అయితే ఎవరి పని ఎవరు ఆపకూడదు. ఎవరు మీరు ఏదైనా తప్పు చేస్తే మందలియండి, మందలియండి. తప్పు చేసినందుకు ఏం దానికి ఏదైతే చట్టపరంగా నిర్ణయం అవి ఉంటాయో అవి చేసుకోండి. కానీ మా కడుపుల మీద కొట్టి ఇప్పుడు ఆయన మూడు సంవత్సరం మూడు నెలల నుంచి ఉండి వాళ్ళ వైఫ్ బయట ఉండి వాళ్ళ పిల్లలు బయట ఉండి ఆయన అడక్క తినే పొజిషన్కి వచ్చాడు.
Three months.
అలాంటప్పుడన్నా మేము కూడా నిలబడాలి. మాకు కూడా సేమ్ ఇదే ఇలా జరిగింది. కాకపోతే మాకు అప్పుడు మీడియా వాళ్ళు ఎవరు తెలియదు, మాకు చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరు, మేము భరిస్తూ ఉన్నాం. కాకపోతే ఈయన ఇప్పుడు వచ్చాడు కాబట్టి ఈయన వెనక మేము నిలబడదామని వచ్చాం అంతే.
సో క్వశ్చన్ చేస్తే
అవును.
పని ఆపేస్తాం.
పని ఆపేస్తున్నారు నిజంగా.
సో ఇదే ప్రెసిడెంట్ ఇదే ప్రెసిడెంట్ మీ వైల్డ్ వుల్ఫ్ ఛానల్కి వచ్చి లాస్ట్ టైం గతంలో జరిగిన సతీష్ గారి ఇష్యూలో సతీష్ గారు ఇలా చేయడం అది చాలా చిన్న ఇష్యూ, కూర్చొని మాట్లాడుకోవాలని చెప్పేసి మీ ఛానల్కి వచ్చి తను ఇంటర్వ్యూ ఇచ్చాడు.
ఎస్, అవును.
మీకు అంటే మీ మళ్ళీ మీకు కావాలంటే వీడియో కూడా నేను ప్లే చేస్తాను, మీరు ఒకసారి చూడాలి.
ఓకే.
కానీ అదే మరి నా ఇష్యూకి వచ్చేసరికి ఎందుకు అతను
దానికి ఒక ఏదన్నా ఇది లేదా మీ మధ్య?
రియాక్ట్ అవ్వలేకపోయాడో అర్థం కాలే. ఇది ఇది తన తను మాట్లాడిన వీడియో, మీరు ఒకసారి చూడండి.
ఉందండి, అంతే. ఫస్ట్ టైం మీరు ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి ఉంటుంది మా మెంబర్ సతీష్ విషయం కానీ చాలా చిన్న విషయం అండి అది, కూర్చొని మాట్లాడు
అవును. ఆ! ఆ! దానికి ఒక ఏదన్నా ఇది లేదా మీ మధ్య ఏమన్నా?
సరే అటు చూసేయండి.
ఉందండి అంతే. ఫస్ట్ టైం మీరు ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి ఉంటుంది మా మెంబర్ సతీష్ విషయం కానీ చాలా చిన్న విషయం అండి అది, కూర్చొని మాట్లాడుకుంటే అయిపోయే విషయం అది.
అవును. ఆ! ఆ! హ్మ్.
ఆల్మోస్ట్ అది పరిష్కారం కూడా అయిపోయింది, పెద్ద విషయం కాదు అది, అయిపోయినట్టు
పరిష్కారం అయిపోయినట్టేనా అది?
మరి కూర్చుంటే మాట్లాడుకుంటే అయిపోతుంది అన్నారు కదా, సో మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడడం జరిగిందా?
ఆల్మోస్ట్.
మూడు నెలల నుంచి కూర్చోబెట్టి మాట్లాడలేదు.
Three months three months
three months నుంచి నేను తిరుగుతూనే ఉన్నాను.
వాళ్ళు పిలవకపోగా ఈయననే అడుక్కుంటున్నాడు, ప్లీజ్ ఈయననే ప్లీజ్ ఈయన ఈ గ్రూప్లో అన్నిట్లలో ప్లీజ్ నా ఫ్యామిలీ అంతా రోడ్డు మీదకి వస్తుంది, నేను చచ్చిపోవాలా బతకాలా, నా ప నా పైసలు అంటే ఆయన చేసుకున్న పని పైసలన్నీ ఇవ్వండి, లేకపోతే ఆయన పని చేసే యూనియన్కి ఆఫీస్కి వస్తాయి కదా అవన్నీ ఆపేశారు, నేను రోడ్డు మీద పడుతున్నాను, నన్ను పిలిచి మాట్లాడండి, అసలు మీ కమిటీ పెట్టుకొని నన్ను పిలిచి మాట్లాడితే ఏం చేశాను నేను, అది నా నలుగురిలో నిలదీసి అడిగి నాకు ఏదన్నా ఒక దారి చూపించండి అని మూడు నెలల నుంచి మొత్తుకుంటున్నాడు.
నేను
ఇక Complete వాళ్ళ ఫ్యామిలీ మొత్తం బయటకు వచ్చేసింది.
okay.
మూడు నెలల నుంచి ఒక లేబర్ పని చేయకపోతే ఆ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఇక వాళ్ళకే తెలుసు.
అవును. ఓకే.
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పిల్లలు ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి, ఫీజులు కట్టుకోవాలి, so and so so and so problem ఉండడం వల్ల ఆయన బయటికి రావాల్సి వచ్చింది. ఇక తిననీకి లేదు ఆయనకు, ఆయన అందుకే రోడ్డు మీద కూర్చున్నాడు. ఇలాంటి టైంలో అయినా మేము నిలబడాలని బయటకు వచ్చాం. మేము కూడా
చెప్పండి అన్న, ఎలాంటి న్యాయం కావాలి మీకు ఇప్పుడు?
నన్ను ఎందుకు సస్పెండ్ చేశారు, ఆ రీజన్స్ ఏంటి, ఆ రీజన్స్ చాలా స్ట్రాంగ్ రీజన్స్ అయి ఉండాలి. నేను గతంలోకి వెళ్ళి కూడా నేను అదే చెప్పాను, నన్ను సస్పెండ్ చేశారు కదా, సరే నేను సస్పెండ్ చేసినా మీరు ఏం ఏ శిక్ష విధించినా నేను అనుభవించడం రెడీ, కానీ దాని మీద మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? నన్ను సస్పెండ్ చేయడం ఒకటే దానికి పరిష్కారం కాదు కదా. పరిష్కారం అంటే దాని వెనకాల ముందు నెక్స్ట్ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది, ఇలాంటివన్నీ జరగకూడదంటే మనం ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి జనరల్ బాడీలో అయినా సరే, ఒకవేళ రాంగ్ డెసిషన్స్ తీసుకున్నా దాన్ని ఎలా సర్దిద్దుకోవాలి అనే దాని మీద పాయింట్లో ఏ లీడర్ అయినా ఆలోచిస్తారు. నేను కూడా ఒకప్పుడు లాస్ట్ బాడీలో నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను.
ఓకే.
నా దగ్గర కూడా ఇలాంటి చాలా కంప్లైంట్స్ వచ్చినప్పుడు నేను ప్రతి వాడిని పిలిచి మాట్లాడాను, నువ్వు ఇలా ఎందుకు చేసావు, ఇంకోసారి చెయ్యొద్దు, ఇంకోసారి చేస్తే ఖచ్చితంగా నీకు శిక్ష పడుతుంది అనే విషయంలో ఎక్స్ప్లెయిన్ చేసి కమిటీకి పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడి తనకు ఎక్స్ప్లెయిన్ చేసి అన్నీ తనకు అర్థమయ్యేలా చెప్పి మరీ చేశాము. కానీ ఈ బాడీ వచ్చిన తర్వాత ఇలా ఇలా ఎంతమందిని చేశారో కూడా తెలియదు.
ఎస్, అవును.
సో తనే చెప్తున్నాడు ఇది చాలా చిన్న ఇష్యూ అని చెప్పి తనే చెప్తున్నాడు. మరి ఇలాంటి ఒక జానీ మాస్టర్ లాంటి ఒక వ్యక్తిని స్మార్ట్ సతీష్ గారు తిడితే అది నీకు చిన్న ఇష్యూ అయినప్పుడు, మరి నేను నిన్ను తిట్టినప్పుడు కూడా చిన్న ఇష్యూనే కదా.
అవును.
అవును, అది మీరే చెప్తున్నారు. ఇప్పుడు తను లాస్ట్లో ఏమంటున్నాడు అంటే నానానికి అటువైపు ఇటువైపు చూడాలని అంటున్నారు. సరే, నేను ఏదైనా అన్నా నువ్వు నానానికి అటువైపు ఇటువైపు చూడాలి కదా, రెండు దిక్కులు ఆలోచించాలి కదా. యోధ లీడర్ యోధ లీడర్ ఫస్ట్ నీ నీ కింద ఒక ఆరు వందల మంది జనాలు నీ కింద బతుకుతున్నారు.
మెయిన్ ప్రాబ్లం ఏంటి?
ఒక ఆరు వందల మంది డాన్సర్ లైఫ్ నీ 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 దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ గురించి తీసుకున్న డెసిషన్ ప్రతిదీ చాలా వాల్యుబుల్ అయి ఉండాలి.
అవును.
అది ఏదైనా సరే. ఇప్పుడు మీరు వీడియోలో అంటే మైక్ మైక్ ముందు పెట్టగానే ఆ నానానికి అటువైపు చూడాలి ఇటువైపు చూడాలి, ఏదైనా ఇష్యూ ఉంటే చాలా చిన్న ఇష్యూ కూర్చోబెట్టి మాట్లాడాలి, కూర్చొని మాట్లాడాలి అన్న మీరు మరి నా ఇష్యూలో ఎందుకు మీరు కూర్చొని మాట్లాడలేకపోతున్నారు?
ఈ పర్సనల్ ఈగో లెక్క
మెయిన్ ఓకే.
పర్సనల్ ఈగోనా మీకు? అంటే మీరు పర్సనల్ ఈగోలో ఎంతమంది మెంబర్స్ జీవితాలు నాశనం చేస్తారు? మీకు ఒక విషయం తెలుసా? ఇదే ప్రెసిడెంట్ ప్రకాష్ గారు ఈ ఈ ల్యాండ్ చూడండి ఒకసారి, ఈ బిల్డింగ్ ఈ పక్కన ల్యాండ్ చూడండి, మా సీనియర్స్ని ఎవరిని అడిగినా చెప్తారు ఇది ఎందుకు ఖాళీగా ఉంది అనే విషయం.
ఓకే.
ఈ ఇష్యూస్ ఇది మా మా యూనియన్ మా యూనియన్ మా యూనియన్
సో ఏంటది, దేనికి సంబంధించింది? ఇది కూడా యూనియన్కి సంబంధించింది. ఓకే
మా సొంత డబ్బులు పెట్టి
ల్యాండ్ అండి ఇది, మా సొంత డబ్బులు పెట్టి కొనుక్కున్న ల్యాండ్.
ఓకే. మీ ఓన్ మనీ తోటి తీసుకున్నది ఇదంతా?
అవును, ఇది ఏం జరిగింది అనేది ఇదే మీ ఛానల్కి వచ్చినప్పుడు తన గురించి అడిగితే ఏం చెప్పలేకపోయాడు.
ఓకే.
అలాంటిది మా మీద ఇలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నాడు.
ఓకే, ఇలాంటివి అవ అవకతవకలు ఉంటే మీరు ప్రశ్నించినందుకు ఇట్లా మీ మీద ఎదురు తిరిగి వర్క్ లేకుండా చేస్తున్నారు.
ఇలా
ఇది నేనైతే ఆయన నాకన్నా చాలా సీనియర్, నేను ఏడు సంవత్సరాల నుంచి చూస్తున్నా అండి. అది అసలు చెప్పకూడదు కానీ ఈ ఏది ఏది మందలిచ్చినా అన్నా నువ్వు అది మాట్లాడడం తప్పు అని అన్నా కూడా ఆయన పెద్ద స్థాయిలో ఉన్నాడు అంటే చాలు, ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు మూడు నెలలు పని ఆపేస్తారు. మేము ఎవరికి చెప్పుకోవాలనో తెలియదు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు పెద్దగా పట్టించుకోరు, వాళ్ళు ఏం చేయరు.
ఓకే.
ఈ ఇలాంటి సమస్యల వల్ల చాలా మంది రోడ్డు మీద వాళ్ళవుతున్నారు. ఇప్పుడు
చాలా మంది సఫర్ అవుతున్నారు.
ఓకే.
నే నేను
ఆల్మోస్ట్ ఇప్పుడు సతీష్ స్మార్ట్ స్మార్ట్ సతీష్ అన్న గారు కూడా ఇలాంటి కొన్ని అంటే రాంగ్ డెసిషన్స్ వల్ల, ఒక జనరల్ బాడీలో జరిగే రాంగ్ డెసిషన్స్ వల్ల చాలా మంది డాన్సర్స్ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద పడాల్సి వస్తుంది కంపల్సరీ ఇది.
ఓకే.
ఎందుకంటే మేము కొన్ని కొన్ని విషయాలు కొంతమంది మాట్లాడలేరు, ఎందుకంటే అరే మాస్టర్స్ ఏమైనా అనుకుంటారేమో ఏంటో, వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడలేరు. మేము డాన్సర్స్, మీ మేము కొంతమందికి భయపడుతూ బతకాల్సి వస్తుంది. అయినా వాళ్ళు దాన్ని ఏమంటారు ఒక అవకాశంగా తీసుకొని ఇలాంటి అన్ని క్రియేట్ చేస్తారు, కొన్ని కొన్ని కొత్త కొత్త రూల్స్.
ఓకే.
వీళ్ళు ఇలానే ఉండాలి.
దీని దీనివల్ల
మేమన్నా బానిసలమా? మేమన్నా వీళ్ళ వీళ్ళ బానిసలమా? మేము కార్మికులం కదా, మేము కష్టపడి పని చేసుకునే వాళ్ళం కదా, మీరు మా మీద రూల్ చేసేది ఏంది?
ఎస్, అవును.
నాకు ఇది ఇది చాలా ఇది ఈ విషయాలన్నీ అర్థం కాకనే ఇవన్నిటి గురించి మాట్లాడితే ఎలా ఎలా మాట్లాడావు? సరే నేను మాట్లాడినాను, దాని మీద నువ్వు వెనక ముందు ఏంది ఏ- ఏం ఆలోచించి దాని మీద డెసిషన్ తీసుకున్నారు? మీ కమిటీ మొత్తం ఉన్నారు కదా, మీ కమిటీ ఏం డెసిషన్ తీసుకున్నారు?
సో ఫైనల్గా అసలు మీకు ఎలాంటి న్యాయం కావాలన్న?
నేను నేను నా నన్ను మూడు నెలలు ఎందుకు సస్పెండ్ చేశారు? రీజన్స్ ఏంటి? సరే మీరు తీసుకున్న రీజన్ చాలా వాల్యుబుల్ అయి ఉండాలి. మీరు ఏమన్నా డబ్బులు నేను ఇస్తాను, నేను నేను నన్ను సస్పెండ్ చేసిన మూడు నెలలు నేను అనుభవిస్తాను, కానీ దానికి తీసుకున్న మీరు మెంబర్స్ కోసం మెంబర్స్ కోసం మీరు తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయి అవి నేను చదవాలి.
ఓకే
మీ మినిట్స్ మన మన యూనియన్కి మినిట్స్ బుక్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, అన్నిట్లో వీళ్ళు కమిటీలో జరిగిన ప్రతిదీ రాస్తారు, ప్రతిదీ చెప్తారు. సో ప్రతి దానికి ప్రూఫ్ ఉంటుంది, ఆ ప్రూఫ్స్ అన్నీ కావాలి.
ఓకే ఓకే అన్న, thank you. ఏంటన్నా మీరు కూడా ఏంటి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
మేము ఒక సెవెన్ ఇయర్స్ నుంచి ఈడ ఉంటున్నాము.
సెవెన్ ఇయర్స్ నుంచి. ఓకే, ఇందులో ఈ అసోసియేషన్లోనే.
ఆ, ఈ అసోసియేషన్లో
ఓకే, అంటే ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఎవరన్నా ఇక్కడ మీకు ప్రాబ్లం ఉంటే?
ప్రాబ్లం ఏం లేదు అసలు. దీనికంటే ఒక సిస్టమ్ అంటే ఇప్పుడు ఎవరు గెలిస్తే వాళ్ళు వాళ్ళ కింద వాళ్ళను లేకపోతే వాళ్ళకి పడనోళ్ళను అట్లా చూయించుకునే బదులు దీనికంటే ఒక చట్టం ఉంటుంది కదా, లేబర్ యాక్ట్ ఏదైతే ఉంటుందో ఆ చట్ట ప్రకారం అనేది ఇంతమంది మీడియా వాళ్ళు దీని మీద చాలా మా యూనియన్ మీద చాలా ఇష్యూస్ జరిగినాయి.
ఓకే, అవును, గతంలో కూడా జరిగినాయి.
నేను మీ మా మీడియా మిత్రులు గతంలో కూడా జరిగినాయి. ఇదే మీడియా వాళ్ళు కూడా వచ్చి చాలా మంది ఎంక్వైరీ ఇంటర్వ్యూలు తీసుకొని వెళ్ళారు. బట్ కాకపోతే నేను మీడియా మిత్రులు అందరికీ అందరికీ కోరుకునేది ఏంటంటే దీనికంటే ఒక చట్టం ఉంటుంది కదా, అదే లేబర్ యాక్ట్ ఏది ఏదైతే ఉందో అది లేబర్ ప్రకారం చట్టం, ఆ చట్ట ప్రకారం నడుచుకుంటుంటే అప్పుడు లా ఇష్యూస్ ఇవన్నీ పేదోళ్ళని దొక్కడాలు ఉన్నోళ్ళు నిలబడడాలు అలాంటివి ఉండేవి కదా. అలాంటి చట్టం ఏదన్నా మీడియా త్రూ పెద్దవాళ్ళందరికీ వెళ్ళి దీని మీద ఒక యాక్షన్ తీసుకొని ఈ ఊకే సస్పెండ్లని అదని ఫైన్లని లక్షలు లక్షలు ఇదంతా కాకుండా అసలు ఈ చట్ట ప్రకారం ఎట్లా ఎలా నడపాలి, యూనియన్ అనేది అన్ని ఎలా నడపాలి, అసోసియేషన్ అనేది ఎలా నడపాలి, దానికి ఒక పద్ధతులు అనేది ఉంటుంది కదా. మాకు తెలియకపోవచ్చు కానీ ఇన్ని ఎంటర్టైన్మెంట్గా న్యూస్లు చూస్తున్నారు.
అసోసియేషన్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని క్వశ్చన్ చేస్తే మీకు ఇక వర్క్ లేకుండా చేస్తున్నారు.
క్వశ్చన్ చేస్తే వర్క్ లేకుంటే చేస్తున్నారు. ఇదే యూనియన్లో జరుగుతుంది. దానికి ఏదైనా అదే సరే నేను ఏదైనా తప్పు చేసినంటే దానికి యాజ్ ఏ రూల్ ప్రకారం రా లా ప్రకారం దీని చట్టం ఏదైతుందో దాని ప్రకారం ఈ అబ్బాయిని ఇలా చేయాలి, నిలదీసి అడిగితే దానికి ఏదైనా ఉండాలనేది ఒకటి ఒకటి తీసుకురావాలని మీడియా మీడియా త్రూ అందరినీ కోరుకుంటున్నాను.
ఓకే.